Hyderabad LB నగర్లో ఓ వివాహిత మృతి కలకలం రేపింది. సరస్వతీ నగర్కు చెందిన శ్రీపుష్ప అనుమానాస్పద స్థితిలో మరణించింది. భర్తే చంపి ఆత్మహత్యగా చిత్రీకరించాడంటూ శ్రీపుష్ప బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇటు 10 నెలల పాపను ఇంట్లోనే వదిలేసి శ్రీపుష్ప భర్త సాయి, అత్తమామలు పరారయ్యారు. నిందితులను అరెస్ట్ చేసి తమకు న్యాయం చేయాలని బాధితులు ఆందోళనకు దిగారు. శ్రీపుష్ప అనుమానాస్పద మృతికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు. రాధాకృష్ణ,
ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సరస్వతి నగర్లో శ్రీపుష్ప అనే యువతి అనుమానాస్పద స్థితిలో చనిపోయింది. నిన్న ఆమె తన ఇంట్లో ఉన్న బెడ్రూమ్లో ఫ్యాన్కు ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. అయితే ఈ సంఘటనకు పూర్తిగా అత్తింటి వేధింపులే కారణమని ఆమె తరపు కుటుంబ సభ్యులు చెప్తున్నారు. వాళ్ళ తల్లి ఉంది, వాళ్ళ బంధువులు ఉన్నారు. అసలు శ్రీపుష్ప చనిపోవడానికి గల కారణం ఏంటి, ఎందుకు ఆత్మహత్య చేసుకుంది? ముందుగా ఆమె తల్లితో మాట్లాడు. ఎందుకమ్మా, ఎందుకు మీ కూతురు ఆత్మహత్య చేసుకుంది?
తండ్రిని కొట్టిండు నాయన, నన్ను కొట్టిండు నాయన, ఇద్దరిని కొట్టిండు నాయన. వచ్చినాక రాను, నువ్వు వచ్చినాక వండుకోను అన్నాడు నాయన. తీసుకుపోయిండు నాయన, చంపి వేసిండు నాయన, చంపిపోయిండు. ఎక్కడ పోయిండు?
ఎవరు చంపారు అంటే మీ కూతురు భర్తనే చంపాడు?
అమ్మా 10 లక్షలైనా ఖర్చు పెట్టుకుంటా ఏ జైలు అయినా తిరుగుతున్నాడు అమ్మా, ఏ జైలుకైనా.
మీరు చెప్పండి, అసలు ఏం జరిగింది? మీరు చెప్పండి.
ఏమో సార్, ఆమెకే తెలుసు సార్. మేము
ఇంటి పక్కల వాళ్ళు అంటే చంపి 10 లక్షలు కానీ రెండుగిస్తాడంట. నీకు ఓరు అడ్డ చంపేసి, నీకు ఓరు అన్నదమ్ములుండ్రా, ఎంకుండ్రా, ముందుండ్రా, నీకు బాంధులుండ్రా, నీకు ఓరుండ్రా అడ్డం వస్తువులు, మేము నిన్ను చంపుతానే 10 లక్షలు కానీ దండ కడతానంట. చంపి కొట్టిండంట, పిల్లని బాగా కొట్టిండంట. తల్లిగారి ఇంటికి వస్తే మళ్ళీ కొట్టి అతను మాను కొట్టి తోలుకొని పోయిండంట. మాని అతను కొట్టి తోలుకొని మళ్ళీ పిల్లని కొట్టి తోలుకొని పోయిండంట. బలంతం కొడితే ఒడ్డు ఉంచంట ఉంచలేదంట, పిల్లని ఉంచంటే ఉంచలేదంట. ఇంటి పక్కల వాళ్ళు చెప్పారు సార్ ఇదే మాట. ఇంకా ఉండబుద్ధి అతలేదు పుష్ప రా రా అని మళ్ళీ కొడతాడు, తోలుకోపోతాడంట. మళ్ళీ అదే ప్రేమ చూపెడతాడంట. మళ్ళీ లేకుంటారంటే ఇల్లు ఏడు కాడు తొడలు అన్ని ఇంత వాసన అండి ఇటు సార్ కొడితే పిల్ల ఇదే ఇంటి పక్కల వాళ్ళు చెప్పారు సార్. మనం అంటే మనం ఉండలే కదా, అక్కడ ఇవాళ వచ్చిన వాళ్ళమే కదా. గట్లన్నా నేను చంపైనా 10 లక్షలు పెడతా అన్నాడంట.
అంటే ఎక్కువ కట్నం కావాలన్నా 10 లక్షల రూపాయలు.
నేను చంపేసైనా సరే 10 లక్షలని దండ కట్టిస్తాను నేను, ఇష్టం లేక వేధింపుతోని చంపేసి ఊరు పెట్టేసి వెళ్ళిపోతాడు.
ఇప్పుడు ఎక్కడున్నాడు సాయి? ఎక్కడున్నాడు?
ఇక్కడ సిటీలోనే, ఇక పరారులో ఉన్నాడు అంతే.
వాళ్ళ అమ్మ నాన్న ఏమన్నా మాట్లాడుతున్నారు?
వాళ్ళ అమ్మ నాన్న కూడా పరారులోనే ఉండరు, వాళ్ళ బంధువులు కానీ ఇక్కడ ఉన్నారు. పిలిపిస్తా ఉంటారు కానీ పిలిపిస్తలేరు.
చంపేసి వాళ్ళందరూ అక్కడనే ఉన్నారు. అక్కడికి వెళ్ళి బయలుదేరారు అందరూ. ఒకతనే ఉండి తల్లి తండ్రి అలా చంపేసారు. తండ్రి బయటనే ఉన్నాడు కానీ చూడలేనా, చూడనట్టే ఉన్నాడు అంతే. ఇట్లా ఎంత డబ్బు, 10 లక్షల డబ్బు.
పోలీస్ స్టేషన్ కాడ కూడా ఎవరు రాలే వాళ్ళు. పోలీస్ స్టేషన్ కాడ కూడా పిల్ల కాడికి రాలే. పిల్లగాని తీసుకొని అత్త పోయింది. వీడికి పిల్ల రాలే వాళ్ళు. ఇంటి పక్కల ఆమె తురుకామని అడిగితే ఇంటి తల తొడలు అంట, తొడలు తీసి చూపించిందంట పిల్ల. గిచ్చి గిచ్చి పెట్టిండంట ఆడ తల్లిదండ్రి కుట్టలే ఆ కొడుకు. మళ్ళీ నల్ల గవలి ఇంత తోడుకలు వెళ్ళామంట పిల్లకు. అట్లా వీటుకొని పోయిందంట. 10 లక్షలు కడతా అన్న కొడుకు ఇవ్వాలి, ఎందుకో వీడికి పీనియా కాడికి రాలేదు, అది తల్లైనా రావద్దా అని మనమని తీసుకొని రావద్దా, పిల్లగాని బాబుని తీసుకొని రావద్దా, అది రాలేదు.
ఎలా
అది దాని కారణం ఏందో చెప్పండి మీరే.
కోపతాపన కొట్టినోడేనా, తిట్టినోడేనా, మరి సంపనోడేనా? ఇప్పుడు సంపనోడు పీనుగమ్మటి ఉండొచ్చు కదా. ఇప్పుడు బాధ ఉన్నప్పుడు అత్త మామ ఎవరో పిల్లగాని తీసుకొచ్చి మా కుటుంబంలో వాళ్ళకి రావచ్చు కదా. ఇలా చిన్న 10 నెలల పాప నిడిచిపెట్టి నిన్ను చంపి పరారు అయిపోతే మరి నీ తాత పాటు నిన్ను కూడా చంపుతున్నావా మేము? నీ ముక్కు తెలియదు, మూతి తెలియదు మాకు. ఏ తెలియదు.
మీరు
చిన్న పాపను వదిలేసి పరారైపోయిండు. ఆ శవానికి ఎవరు బాధితులు? ఆ శవం కాడ ఎవరు లేరు. ఇద్దరు తల్లిదండ్రులు కూడా ఎవరు లేరు, అలా బంధువులు ఎవరు లేరు, రిలేషన్ ఎవరు లేరు. ఇంతసేపు ఉన్న తల్లిదండ్రులే వచ్చేసారు ఇంత దూరం. ఇప్పుడు పిలిస్తే కూడా ఇప్పుడు ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు రావట్లేదు ఇది వరకు.
మరి ఇంత అన్యాయం చేస్తే ఎట్లా?
కంప్లైంట్ ఇచ్చారా? పోలీసులు కంప్లైంట్ ఇచ్చారా మీరు?
కంప్లైంట్ ఇచ్చిన, ఇప్పుడే ఇచ్చేసిన కంప్లైంట్ తీసుకోరు. ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చేసాం, తీసుకోరు.
తల్లిదండ్రులు ఎవరు లేనట్టు.
ప్రస్తుతము శ్రీ పుష్ప మృతదేహానికి మార్చురీలో పోస్ట్మార్టం నిర్వహించబోతున్నారు. ఆమె మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగిస్తారు. అయితే ఈ సంఘటనకు సంబంధించి భర్త, శ్రీ పుష్ప భర్త సాయి మాత్రం ఇప్పటివరకు అందుబాటులో లేడు. అతను ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. అతనికి సంబంధించిన తల్లిదండ్రులు కూడా పరారీలో ఉన్నారనేది వాళ్ళు కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. సాయి చంపి ఆత్మహత్యగా చిత్రీకరించడం అనేది ప్రధానంగా కుటుంబ సభ్యులు చెప్తున్న ఆరోపణ. కెమెరామెన్ మనోహర్తో రాధాకృష్ణ, NTv, హైదరాబాద్.